Hello everyone, welcome back to my channel Dream Life Diaries. ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి రంజాన్ మాసం అయితే స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి రంజాన్ నెలలో నేను చేసే ప్రేయర్ ఛాలెంజెస్ అనేవి ఒక బుక్లో షెడ్యూల్ అయితే చేసుకుంటాను. సో అవి ఏంటి, ఎలా అనేది నా ప్లానింగ్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. So welcome to my channel అండి. రంజాన్ మాసం అనేది చాలా పవిత్రమైంది కాబట్టి ఇది మన ఆధ్యాత్మికతను మెరుగుపరచడానికి ఒక గొప్ప అవకాశం అన్నమాట. సో ఈ వీడియోలో రంజాన్ నెలలో మనం అమలు చేయవలసిన ముఖ్యమైన లక్ష్యాలు, దినచర్యలు వాటి గురించి అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో రంజాన్ నెల లక్ష్యాలను అయితే సెట్ చేసుకోవాలి. నేను ఈ మంత్లో మనం చేయాల్సిన ముఖ్యమైన పనులు ఏంటి అంటే రోజు చక్కటి ఇబాదత్ చేయడం. నార్మల్ డేస్లో కూడా 5 టైమ్స్ ప్రేయర్ అయితే చేస్తాము, కానీ రంజాన్ నెలలో ఇబాదత్ చేయడం వల్ల ఎక్కువ పుణ్యం లభిస్తుంది. సో నియోజితమైన షెడ్యూల్ అనేది రూపొందించుకొని సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి నమాజ్, ఖురాన్ పఠనం, జిక్ర్ చేయడం, ఇతర ధార్మిక కార్యకలాపాలు సమయాన్ని అయితే తీసుకోవాలన్నమాట. అండ్ మన ఆలోచనలు రాయడం, తద్వారా ఆధ్యాత్మికతను బలోపేతం చేసుకోవడం, రోజు ఖురాన్ చదవడం మరియు అర్థాన్ని అయితే తెలుసుకోవడం. సో రోజు ఎక్కువగా అల్లాను స్మరించుకోవడం, మనసు అనేది ప్రశాంతంగా ఉండేలా దిక్ర్ అనేది చేయాలి అన్నమాట. సో అదనపు నమాజులు అంటే నఫిల్ నమాజులు, తహాజుద్, ఇష్రాక్, దువా నమాజ్ అనేది ఎక్కువగా చేయాలి. ప్రతిరోజు ఒక భాగం ఖురాన్ చదవడం అనేది మరియు దాని అర్థాన్ని తెలుసుకోవడం, ఇలా ఈ విధంగా కుటుంబంతో, ఫ్రెండ్స్తో మంచి సమయం గడపవచ్చు. అండ్ పరస్పర సహాయం అంటే హెల్పింగ్ అనేది కూడా చేస్తూ ఉండాలి. ఒకరోజు అని కాదు, ఎక్కువగా మనము సోషల్ మీడియాకి దూరంగా ఉండి ఈ మంత్లో ఎక్కువగా ప్రార్థన చేయడానికి కేటాయిస్తే చాలా మంచిదన్నమాట. రంజాన్లో ఒక కొత్త సూరా అనేది నేర్చుకోవడం, దాన్ని పఠించడం, దాని మీనింగ్ తెలుసుకోవడం ఇవి కూడా చేయాలి. అండ్ దాంతోపాటు ఇల్లు కూడా శుభ్రంగా ఉంచుకోవడం, ఇల్లు నీట్గా ఉంచడం అనేది కూడా ఒక షెడ్యూల్ అన్నమాట. సో నేనైతే ఈ విధంగా ఈ టిప్స్ అన్ని రాసుకొని ఈ ఛాలెంజెస్ చేయాలి అని రంజాన్ నెల రాబోతుంది కాబట్టి నేను గోల్ అనేది పెట్టుకున్నాను. సో ఖురాన్లో కొన్ని సూరాస్ అనేవి నేను కంఠస్థం చేసుకోవాలని. సో మీరు చేసుకున్న షెడ్యూల్ అనేది నాకు కామెంట్ రూపంలో తెలిపండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.